నమస్కారం లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి ప్రియ సఖులు ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంవిఎస్ఎస్ ప్రసాద్ గారు రచించిన తిరిగి వచ్చిన మనశ్శాంతి అనే ఒక చక్కటి కథను విందామండి ఈ కథ ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది ఇక కథ పెట్టేస్తున్నానండి అమావాస్య రోజున తెల్లగా పున్నమ చంద్రుడులా మెరిసిపోతూ పుట్టాడని ముద్దుగా చంద్రుడు అని పిలుచుకున్నారు అమ్మా నాన్నలు ఆ పేరు విని అతన్ని స్కూల్లో తోటి విద్యార్థులు చంద్రుడు ఇంద్రుడు అంటూ ఏడిపించేవారు ఒకరిద్దరు టీచర్లు కూడా వేళాకూలంగా మాట్లాడేవారు మొదట్లో ఉడుక్కున్న కాలక్రమేణ చంద్రుడు అన్నిటికీ అలవాటు పడిపోయాడు అతనికి భార్యగా చంద్రావతి వచ్చింది రూపంలోనే కాక పేరులో కూడా మేడ్ ఫరీద్ అన్నారు అందరూ చంద్రు టీవీలో ప్రకటన చూసావా మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఫ్లాట్లు అమ్మకం మొత్తం కట్టేసి ఇస్తారట ఫర్నిచర్తో సహా కేవలం రెండు కోట్లేనట జిమ్ హెల్త్ క్లబ్బు హాస్పిటల్ స్విమ్మింగ్ పూల్ మ్యారేజ్ హాల్ సిబిఎస్ఈ సిలబస్తో పన్నెండవ క్లాస్ వరకు ఉన్న స్కూలు అన్నీ ఉన్నాయట ఆ స్కూలు ప్రత్యేకత ఏమిటంటే ఎల్కేజీ నుంచే స్విమ్మింగు హార్స్ రైడింగు బంగీ జంపింగ్ స్కేటింగు నేర్పిస్తారట ఒకటో తరగతి నుంచే ఐఐటి నీట్ ఓరియంటెడ్ కోర్స్ అట ఇంకొక విశేషం ఏమిటంటే అక్కడ అడ్మిషన్కు ముందే విద్యార్థికి పాస్పోర్ట్ కంపల్సరీ అట ఎవరన్నా చనిపోతే కర్మకాండలు చేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక చిన్న ఫ్లాట్ కూడా కట్టారట అది కూడా ఫ్రీ అనట మనం ఎలాగో ఊళ్ళో ఉన్న పొలాలు అమ్మేద్దాం అనుకుంటున్నాం కదా ఇంచుమించు నాలుగు కోట్ల వరకు వస్తుంది రెండు కోట్లు రిజిస్ట్రేషన్ అన్నీ పోగా కోటిన్నర దాకా మన దగ్గర క్యాష్ మిగులుతుంది ఆ డబ్బు బ్యాంకులో వేసుకున్న నెల తిరిగేసరికి ఎనభై తొంభై వేలు వడ్డీ వస్తుంది అయినా ఆ వడ్డీని తాకాల్సిన పని ఉండదులే అద్దెభార ఉండదు కనుక ఇంటి ఖర్చులకు నా జీవితమే ఎక్కువ హాయిగా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు చంద్రుడు భార్య చంద్రావతితో చంద్రుడు చంద్రావతిని చంద్రు అని పిలుస్తాడు నిజమే డార్లింగ్ ఐడియా బాగుంది ఎయిర్పోర్ట్ దగ్గర అంటే మనం అందరికీ గొప్పగా చెప్పుకోవచ్చు అలాగే మన పిల్లలు అక్కడ స్కూల్లో చేరితే ఒకళ్ళు పెద్ద కార్డియాలజిస్టు ఇంకొకళ్ళు టాప్ ఇంజనీర్ అయ్యి అమెరికా వెళ్ళిపోతారు అప్పుడు మనం కూడా తప్పకుండా అమెరికా వెళ్ళిపోవాలి ప్రస్తుతానికి వచ్చేపోయే విమానాలని టాప్ ఫ్లోర్ టెర్రస్ పై నుంచి చూసి మన పిల్లలు సంబరపడతారు అంది చంద్రావతి తాను భర్తని ఎలా పిలవాలన్న కన్ఫ్యూషన్ లేకుండా డార్లింగ్ అనే పిలుస్తుంది ఆ రాత్రి చంద్రుడు బ్లాక్ అండ్ వైట్ కలల కంటే చంద్రావతి ఈస్ట్ మన ఊహల్లో ఇమ్మర్స్ అయిపోయింది చంద్రుడు చంద్రావతుల గృహప్రవేశం అంగరంగ వైభవంగా జరిగింది ఇద్దరు తరఫున పిలిచిన బంధువులు స్నేహితులు అందరూ వచ్చారు ఫ్లాట్ని ఫ్లాట్ పరిసరాల్లో చూసి అబ్బరపడ్డారు మా ఫ్లాట్ దాటగానే ఎయిర్పోర్ట్ డానివే మొదలవుతుంది అని చంద్రుడు చెప్తే మా టెర్రస్ మీద నుంచి చూస్తే విమానమే కాక అందులో ప్రయాణికులు కూడా కనిపిస్తారు అంతెందుకు మేము ఫ్లాట్ చూడటానికి వచ్చినప్పుడు టాప్ ఫ్లోర్ బాల్కనీలో నిలబడితే మా వేలు విడిచిన మామయ్య కూతురు విమానంలో నుంచి చెయ్యి ఊపింది అది మాకు స్పష్టంగా కనిపించిందంటే నమ్మండి అని చంద్రావతి గొప్పలు పోయింది నూతన గృహప్రవేశ దంపతుల్ని కొందరు నిండు సంతోషంతో అభినందిస్తే ఇంకొందరు అసూయతో ముక్తసరిగా శుభాకాంక్షలు తెలిపారు మొత్తానికి అనుకున్నట్లే అన్ని ఆధునిక హంగులు ఉండి ఎయిర్పోర్టు దగ్గరగా ఉన్న ఫ్లాట్లోకి ప్రవేశించారు చంద్రుడు చంద్రావతి ఆ రాత్రి బెడ్రూమ్లో ప్రవేశించగానే మొత్తానికి ఇంద్రభవనం లాంటి ఫ్లాట్లోకి వచ్చి పడ్డాం చంద్రుడు అన్నాడు చంద్రుడు సంతోషంతో తబ్బింబైపోయారు ఆ దంపతులు అయితే సుఖాలు ఒంటరిగా వస్తాయి కష్టాలు కట్టలుగా వస్తాయి అనేది అతి త్వరలోనే తెలుసుకున్నాడు చంద్రుడు ఇంద్రభవనానికి దేవతల తాకిడి ఎక్కువట అలాగే ఎయిర్పోర్టు బాగా దగ్గర అని చుట్టాల స్నేహితుల తాకిడి విపరీతంగా పెరిగిపోయింది ఎందుకంటే హైదరాబాద్ వచ్చిన వాళ్ళు హైదరాబాద్ ట్రాఫిక్లో ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి చేరుకోవాలంటే వాళ్ళు ప్రయాణించిన విమాన ప్రయాణ సమయం కంటే ఎక్కువ పడుతుంది ఢిల్లీ నుంచి వచ్చిన చంద్రుడి ఫ్రెండ్ ఒక అతను అదే అన్నాడు ఫ్లైట్ రెండు గంటలు పట్టింది కానీ ఎయిర్పోర్ట్ నుంచి కారులో మా ఇంటికి వెళ్ళడానికి నాలుగు గంటలు పట్టింది ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను అని చంద్రుడి ఇంటి నుంచి ఎయిర్పోర్ట్ పది కిలోమీటర్లు కూడా లేదు ట్రాఫిక్ తక్కువ అరగంటలో వెళ్ళిపోవచ్చు అందుకని ఎక్కడెక్కడ వాళ్ళు కొత్త కొత్త బంధుత్వాలు స్నేహాలు కలుపుకొని వాళ్ళ ఇంటికి రావటం మొదలుపెట్టారు అసలు చంద్రావతి దృష్టిలో వాళ్ళ ఫ్లాట్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ లాడ్జింగ్ ఫ్రీ బోర్డింగ్ ఫెసిలిటీతో ఉన్న హోటల్ నిత్యం అతిథులు ఇంట్లో ఉండటం వలన పిల్లల చదువులు దెబ్బతింటున్నాయి ఇంట్లో దంపతులకు ప్రైవసీ అన్నది లేకుండా పోయింది వచ్చిన వాళ్ళకి టిఫిన్లు భోజనాలు వండి పెట్టేసరికి చంద్రావతికి నీరసం వచ్చేస్తుంది ఇంటి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చని ఊహించిన చంద్రుడికి కాలు మీద నుంచి కాలు తీసేయటమే కాకుండా ఇంట్లోకి సామాన్లు కూరగాయలు తేవడానికి రెగ్యులర్గా పరిగెత్తాల్సి వచ్చింది తనకు వచ్చే జీతమే కాక బ్యాంకు వడ్డీలు కూడా ఏ మూలకి సరిపోవటం లేదు ఎప్పుడూ మిగులు బడ్జెట్లో ఉండే తన ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోయింది ప్రాణ అవసరం వస్తే తప్ప ముట్టుకోకూడదని చంద్రుడు చంద్రావతి వేసుకున్న ఒట్టు పక్కకు పెట్టి మొదటిసారిగా డిపాజిట్లో కొంత మొత్తం తీయాల్సి వచ్చింది ఆ ఇద్దరి మనసులో బాధతో మూలిగాయి కానీ బయటకు వెళ్ళి ఆ మూలిగులు వచ్చే అతిథుల్ని ఆపలేకపోయాయి వారి సంఖ్యను తగ్గించలేకపోయాయి ఏదైనా విమానం ఎయిర్పోర్ట్లో దిగుతూ ఉంటే ఇంటికి అతిథులు ఎవరన్నా వస్తున్నారేమన్నా భయం పట్టుకుందా ఇద్దరికి ఎప్పుడన్నా ఎవరు ఇంట్లో లేనప్పుడు ప్రశాంతంగా పడుకుందామన్నా లేక ఏ చూద్దాం చూద్దామనుకున్నా కుదరటం లేదు నిమిషానికొ విమానం చెవులు జిల్లులు పడేలా శబ్దం చేసుకుంటూ వెళ్ళి గుండె తిప్పిస్తుంది అలాగే రాత్రిళ్ళు బీపీ పెంచే శబ్దంతో పాటు కొన్ని విమానాల లైట్లు ల్యాండింగ్ టైంలోనో టేక్ ఆఫ్ టైంలోనో ఇల్లంతా ఎంత దళసరి కట్టెలు వేసుకున్నా వాటి గుండె లోపలికి వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి రాను రాను బంధువుల స్నేహితుల రాక ఒకవైపు బాధ పెడుతూ ఉంటే విమానాల రథ ఒకవైపు చంద్రుడిని చంద్రావతిని హోరెత్తి చేస్తున్నాయి వాళ్ళకేం చేయాలో దిక్కు తోచకు పిచ్చెక్కిపోతోంది మొదటిసారిగా ఆ ఫ్లాట్ తీసుకున్నందుకు బాధపడసాగారు ఎయిర్పోర్ట్ దగ్గర అంటే ఏదో గొప్పగా ఉంటుందనుకున్నారు కానీ ఈ విధమైన వ్యధలు బాధలు ఉంటాయని అసలు అనుకోలేదు సొంత ఫ్లాట్ కనుక అద్దె ఉండదు అన్ని సదుపాయాలు ఉన్నాయి అవి కూడా ఫ్రీ బోలెడు కలిసి వస్తుందని సంతోషించారు కానీ మెయింటెనెన్స్ నెలకి పాతిక వేల రూపాయలు ముందుగా టీవీలో చెప్పిన ఫ్రీ అన్నీ మొదటి ఆరు నెలలే తర్వాత అన్నింటికి నెలకి ఎంత అని డబ్బు కడితేనే ఉపయోగించుకోవచ్చు పిల్లల స్కూల్ ఫీజులు గోపగుయ్యమనిపిస్తున్నాయి ఎల్కేజీ చదువుతున్న అబ్బాయికి సంవత్సరానికి ఐదు లక్షలు ఐదో క్లాస్ చదువుతున్న వాడికి సంవత్సరానికి ఏడు లక్షలు హార్స్ రైడింగ్ వగైరా అన్నారు చంద్రుడికి కానీ చంద్రవతికి కానీ ఏనాడు ఆ ఫ్లాట్స్కి దరిదాపుల్లో గుర్రాన్ని చూసిన గుర్తైనా లేదు ఫ్లాట్ కొన్న ఆరు నెలలకే అన్నీ చూసి విసిగెత్తిపోయిన చంద్రుడు ఆ ఫ్లాట్ అమ్ముకుని వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు చంద్రావత అభిప్రాయం కూడా అదే చంద్రుడు ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు మొదటగా ఒక బ్రోకర్తో మాట్లాడాడు ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్లాట్ అంటే హాట్ కేక్లా అమ్మడవుతుందని అభయం ఇచ్చాడు బ్రోకర్ స్కూల్ యాజమాన్యం దగ్గరికి వెళ్ళాడు చంద్రుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టిన ఫీజు వాపసు ఇవ్వడం కుదరదని కావలిస్తే పిల్లల్ని ఆ సంవత్సరం అయ్యేంత వరకు హాస్టల్లో ఉంచొచ్చని అన్నారు వాళ్ళు హాస్టల్ ఫీజు నెలకు యాభై వేలని చెప్పారు ఇద్దరికి కలిపి నెలకు లక్ష సంవత్సరానికి ఆరు లక్షలు లెక్క వేసుకుని గుడ్లు తేలేసాడు చంద్రుడు మనిషిపోయాడేమోననుకుని స్కూల్లో పోతే వాళ్లకు న్యూసెన్స్ అని కాంగారు పడ్డారు యాజమాన్యం కానీ కొన్ని సెకండ్లలోనే చంద్రుడు తేరుకుని ఆలోచించి చెప్తాను అన్నాడు మర్నాడు ఆఫీసుకు బ్రోకర్ వచ్చాడు హాట్ కేక్ అన్న బ్రోకర్ మీ ఫ్లాట్ సెకండ్ హ్యాండ్ కనుక తొంభై లక్షలకు మించి రాదు అన్నాడు చావు కబురు చల్లగా చెప్తున్నట్టు కేవలం ఆరు నెలలే కదా అయ్యింది రెండు కోట్లకు కొన్నాం అన్నాడు చంద్రుడు ఆరు సెకండ్లైనా సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండే కదా సార్ ఒక బయ్యర్ రెడీగా ఉన్నాడు అతన్ని కన్విన్స్ చేసి కోటికి ఒప్పిస్తా కానీ నా కమిషన్ లక్ష నుంచి లక్ష యాభై వేలు అవుతుంది అన్నాడు బ్రోకర్ చంద్రావతికి ఫోన్ చేసి అంతా వివరించాడు సరే వీలును బట్టి చూడు అంది చంద్రావతి చంద్రుడికి పరిస్థితి బిట్వీన్ డెవిల్ అండ్ డీప్ ఇలా అయ్యింది సరే ఏదో ఒకటి కానివ్వండి అన్నాడు దీనంగా మొహం పెట్టి ఇలాంటి ఇంద్రభవనంలో ఇంద్రుడు ఉండాలి కానీ మనలాంటి సామాన్యులు కాదు ముందు వెనక చూసుకోకుండా ఎయిర్పోర్ట్ దగ్గరని రెడీమేడ్ బిల్డింగ్ అని రెండు కోట్లు పెట్టి కొనేసాం ఆరు నెలలన్నా తిరగకుండా ఇప్పుడు కోటి రూపాయల నష్టంతో అమ్ముకుంటున్నాం పిల్లల ఫీజు రూపంలో ఆరు లక్షలు పోయింది బ్రోకర్కి ఇంకో లక్షన్నర ఎంతో ఇష్టపడి కొనుక్కున్న చోటు నుంచి అన్ని విధాలా నష్టపోయి వెళ్ళిపోతున్నాం అంటూ తన బాధను వెళ్ళబోసుకున్నాడు చంద్రుడు భార్య దగ్గర ఒక్కొక్కసారి అంతేనండి అందు చంద్రావతి భర్త తడుతూ తనకు ఊబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకునేందుకు వ్యర్థ ప్రయత్నం చేస్తూ భార్యా భర్తలు ఒకరినొకరు ఓదార్చుకోవటం తప్ప ఏమీ చేయలేకపోయారు సరిగ్గా నెలాళ్లలో ఎయిర్పోర్టుకి ముఖ్యమైన బస్ స్టేషన్లకి అలాగే సికింద్రాబాద్ నాంపల్లి ఇటీవల బాగా అభివృద్ధి చేసిన చర్లపల్లి లింగంపల్లి స్టేషన్లకి అందనంత దూరంలో ఫ్లాట్ కొనుక్కున్నారు చంద్రుడు చంద్రావతి దంపతులు ఎయిర్పోర్ట్కి బస్ స్టేషన్లకి రైల్వే స్టేషన్లకి దగ్గరగా ఉండాలనుకోవటం బుద్ధి తక్కువ అని అర్థం చేసుకున్నారు ఆ తర్వాత ఫ్రీ బోర్డింగ్ లాడ్జింగ్కి వచ్చే చుట్టాలు వాళ్ళ ఇంటి ఛాయలకు రాలేదు డబ్బు పోతే పోయింది కానీ మనశ్శాంతి దొరికింది అని సంతోషించారు చంద్రుడు చంద్రావతి కథ సమాప్తం ప్రేయసకులు ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో లక్ష్మి కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం నమస్తే